శ్రీహరి గారు మీరందరి కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వాన్ని నన్ను ఒక్కడిని అభినందించడం కాదు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ గారిని మీరు పెద్ద ఎత్తున చప్పట్లతో అభినందించారు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పట్టుదలతో లేకపోతే ఈ మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ అమలు చేసే శక్తి నాకు రాకపోయి వారు చాలా మందికి అభిప్రాయాలు ఉన్నా రాహుల్ గాంధీ గారు నువ్వు ఇది అమలు చేయి నేను ఉన్నా అని భుజం తట్టడంతో ఎన్ని సమస్యలు వచ్చినా దాని యొక్క క్రమ పద్ధతిలో మంత్రివర్గ ఉపసంఘం చేసినప్పుడు నేను దామోదర రాజనరసింహ గారిని ఉపసంఘం చైర్మన్గా ఉండాలని నేను అడిగిన దామన్ అన్నాడు నేను కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పెట్టు అందరినీ సమన్వయం చేసుకోవాలి రేపు నేనే ఉండి చేస్తే దామోదర రాజనరసింహ గారు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి వడ్డించేవాడు వాళ్ళు వాళ్ళకే ఎక్కువ వడ్డించింది చెడ్డ పేరు వస్తుంది అట్లా కాకుండా మా న్యాయమైన హక్కు ఎవరిచ్చినా మాకు తప్పకుండా ఇస్తారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టు అని వారు సూచన చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టి రామన్నన్ కో చైర్మన్గా పెట్టి పొన్నం ప్రభాకర్ గారిని సీతక్కను అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని అందరినీ కమిటీలో వేసి మల్లు రవి గారిని కూడా ఈ కమిటీలో పెట్టి ఆరుసార్లు సమావేశం చేసిన తర్వాత ఇది ఏడు మంది న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జిమెంటు పరిపాలన పరంగా మనం ఎంత విశ్లేషించినా న్యాయపరంగా కూడా దీన్ని విశ్లేషించాలి భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు మళ్ళీ రాకూడదు దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి శాశ్వత పరిష్కారం చూపించాలంటే వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి వారు సూచన చేశారు వన్ మ్యాన్ కమిషన్ విషయంలో కూడా చాలా రకాలుగా ఆలోచన చేసిన వీళ్ళని ఇద్దామా వాళ్ళని ఇస్తామో అని ఎవరినేసినా ఏదో ఒక అనుమానమో ఏదైనా అంశాలలో ఏదైనా ఆపాదిస్తే అది ఇబ్బందికరం అవుతుందని షమీమ్ అఖ్తర్ అత్యంత నిజాయితీ పరుడు ఈ వర్గాల ఏ వర్గాన్ని కూడా ఏ వైపు తీసుకోవాల్సిన అవసరం లేనివాడు అతన్ని హైకోర్టు జడ్జిగా రిటైర్ అయితే వారిని వన్ మెన్ కమిషన్ జుడిషియల్ కమిషన్ జడ్జిగా వారిని నియమించి యాభై తొమ్మిది ఉపకులాలను ఏ రకంగా వర్గీకరించాలి రోస్టర్ విధానం ఎట్లా ఉండాలి ఏందని చాలా లోక విశ్లేషించి యాభై తొమ్మిది కులాలకైనా నూట తొంభై తొమ్మిది పేజీల ఒక విశ్లేషణ మొత్తం ఇచ్చింది ఒక్కొక్క సామాజిక వర్గము ఇప్పటి వరకు ఒక డాక్టర్ కానీ ఒక చిన్న గ్రాడ్యుయేట్ అయిన కానికు ఉన్నాయి ఓ చిన్న డాక్టరో లేకపోతే ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం రాని వర్గాలు చాలా ఉన్నాయి వాటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విశ్లేషించుకుంటూ నూట తొంభై తొమ్మిది పేజీల ఒక నివేదిక తయారు చేస్తూ ఈరోజు ఎస్సీ పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్కు ఒక శాతము గ్రూప్ టూకి తొమ్మిది శాతం గ్రూప్ త్రీకి ఐదు శాతం ఏ గ్రూప్లలో ఎవరెవరు ఉండాలనో కూడా విశ్లేషించాం ఈరోజు మా సోదరులు మా లక్ష్మణ్ తొమ్మిది అంటున్నాడు తొమ్మిది కాదు పాదక్కువ పది మీకే ఇచ్చింది ఎందుకంటే అతి తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఎన్నడూ ఏ అభివృద్ధి ఫలాలు ఆశించని వాళ్ళని గ్రూప్ వన్లో పెట్టాం తర్వాత మాడరేట్గా కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళని గ్రూప్ టూలో పెట్టుకున్నాం సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ అంటే కొంచెం మెరుగైన ఫలితాలను సాధించుకున్న వాళ్ళని గ్రూప్ త్రీలో పెట్టుకున్నాం సో గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో ఉన్నది మొత్తం మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు వాళ్ళకు సంబంధించి పావుదక్కు పది శాతం రిజర్వేషన్ ఈరోజు మీకు అందుబాటులోకి వచ్చింది ఇది ఎవరికి వ్యతిరేకం కాదు మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇది ఈ సరిదిద్దే ప్రయత్నం చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు నుంచి మొదలు పెడితే మ్యాన్ కమిషన్ వరకు మీ పట్ల సానుభూతితో ఉండడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల చేయాలన్న ఆలోచన ఉండడం దాన్ని వేగంగా నేను ఉన్న కాబట్టి మీకు అమలు చేసిన ఇవాళ ఇవాళ జిల్లాల ఇవాళ జిల్లాలో మొదటి నుంచి నేను జడ్పీటీసీ కావచ్చు ఎమ్మెల్సీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది పెద్దది ఏ పదవైనా ఉండని మాదిగోల పిల్లలు న్యాయంబడే తిరిగి ఎన్నికల ప్రచారం చేసిన నేను ముందు నుంచి చెప్పిన ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీలో తీర్మానం పెట్టండి ఈ ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది అని కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించండి అని సావధాన తీర్మానాన్ని ప్రవేశపెడితే ఆనాటి ముఖ్యమంత్రి గారు నన్ను మిత్రుడు సంపత్ కుమార్ని శాన్రాంకటవీరయ్యని సభలో నుంచి బహిష్కరించండి మేము పెట్టిన తీర్మానమే విధి పరిస్థితిలో సభ ఏకగ్రీవంగా ఆమోదించాల్సిన పరిస్థితి వచ్చింది ఆనాడు అఖిలపక్షాన్ని తీసుకెళ్తా అని మళ్ళీ ఎన్నడూ తీసుకెళ్ళాలి సరే మీరు కొంతకాలం ఓపికగా చూసారు అవకాశం ఇచ్చిండ్రు మీకు సహనం ఓపిక ఎక్కువ మీరు పదేళ్ళు అవకాశం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటా ఈరోజు రేపు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఆపై సంవత్సరం అని ఎదురు చూసారు ఇక పదేళ్ళలో మీ సమస్యకు పరిష్కారం కాకపోతే ఈ సమస్యకు పరిష్కారం ఉన్నోళ్ళని దించడమే అని మీరు భావించు మీరు అవకాశం ఇస్తే మొదటి సంవత్సరంలోనే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన సుప్రీంకోర్టులో కేసులు సంవత్సరాల కొద్ది వాయిదా పడుతుంటే నేను అయిన తర్వాత దామన్నని పిలిచిన మన అందరిని పిలిచినా అక్కడ సుప్రీంకోర్టులో కేసు వాయిదాలు పడుకుంటూ పోతుంది ఇంకా దీన్ని వాయిదాలు వేయడానికి లేదు మనమే ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఉద్దండులైన న్యాయవాదుల నియమిద్దాం దామన్న నువ్వు ఢిల్లీకి వెళ్ళు ఎమ్మెల్యేలందరినీ తీసుకోని అని చెప్పి వేముల వీరేశారిని సమ్మధుల శ్యామిల్ను గవంపల్లి సత్యనారాయణ లక్ష్మణ్ని అందరినీ ఎమ్మెల్యేలందరినీ దామన్నకు తోడిచి ఒక కమిటీ లాగా ఢిల్లీకి పంపించి తప్పే మన సిద్ధార్థు లోత్రాను అభిషేక్ సింగ్వేని వీళ్ళందరినీ న్యాయవాదులని అందరినీ మన తరఫున సుప్రీంకోర్టులో బలంగా కేసును బెంచ్ మీదకి తీసుకొచ్చి బలంగా వాదనలు వినిపించారు ఎందుకు వర్గీకరణ చేయాలనే దాని మీద పంజాబ్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఉన్న కేసు చాలా నేళ్ళ నుంచి పెండింగ్ ఉంది దీంట్లో మీరు అందరు పిల్లలు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఏళ్ళ కొద్ది వాయిదాలు దాన్ని ఏడు మంది న్యాయమూర్తులు ఒక దగ్గర కూర్చోవడం అనేది అంత అలకగా పని కాదు ఒకరు ఊశనుడే కష్టం ఉంది ఇలా రేపు ఏడు మంది ఒక్కసారి ఇట్లా లైన్గా కూర్చొని మీ వాదనలు వినాలంటే కంటిన్యూస్గా వాదనలు వినిపించి సుప్రీంకోర్టును మెప్పించి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ తీసుకొచ్చి ఆ జడ్జిమెంట్ని ఏ రాష్ట్రం ఈ దేశంలో అమలు చేయలేదు ఏ రాష్ట్రం ఏ కేంద్ర ప్రభుత్వం ఇవాళ మా సోదరుడు ఎక్కడైతే మద్దతు బలుతుడు నాకు మంచి మిత్రుడు ఆయన నేనేం నాకేం విభేదాలు లేవు నేను మళ్ళీ మీరు ఎవరు అని అనుకున్నారు కృష్ణ నాకు పర్సనల్ రిలేషన్ చాలా గొప్పగా ఉంది ఆయనతో నాకు ఏం చిన్న ఏర్ల ఎంట్రకాంత్ కూడా మాకు భిన్నాభిప్రాయాలు కాకపోతే నాకంటే ఆయన కిషన్ అన్న మోడీని ఎక్కువ నమ్ముతుండు కానీ వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న దగ్గర కూడా ఎక్కడ అమలు చేయలే ఎక్కడ కూడా ఏడా ఏ రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం అక్కడ ఇన్ని రాష్ట్రాలలో వాళ్ళ ప్రభుత్వం ఉంది ఏంటన్ను చేసిరా కానీ నేనేందంటే ఈ వర్గాలకు అన్యాయం జరిగింది ఇక నేను ఉన్నప్పుడు కూడా న్యాయం చేయకపోతే వీళ్ళకి ఎవరు న్యాయం చేయరాని నేను బలంగా నమ్మిన అందుకే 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 ఇంకా ఎవరు ఏమన్నా అనుకోని ఎవరు ఏమన్నా అనుకోని ఎవరు ఏమన్నా తీసుకొని ఈ జాతికి న్యాయం చేయాలనుకున్న పట్టుదలతోని దాన్ని పక్కడ్బందీగా అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చి నేను అసెంబ్లీలో బిల్లు చేసి అంతకంటే ముందు ప్రొఫెసర్ కాసిము వీళ్ళు వాళ్ళు వచ్చినతోనే అడిగాను అంటే నేను చెప్పిన మీకు బిల్లు కావాలన్నా ఆడాబిడి కావాలన్నా మాకు బిల్లు కావాలి సార్ అని బిల్లు కావాలంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది పిలగాడి ఎంత తెలుగు కల్లో చదువు అయినవాడైనా వాడు సంవత్సరం చదివినాకనే పరీక్షలు పెడతాం కదా దీని కూడా